నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం మే 23వ తారీఖు ఒకసారి మనం చూసుకున్నట్లయితే పౌర్ణమి, vaishaka pournami అంటే మనకి ఎన్నో పౌర్ణమిలు వస్తుంటాయి, కార్తీక పౌర్ణమి, vaishaka pournami. సో ఇట్లా అందులో ఏంటంటే మనం పౌర్ణమి అనేది చాలా విశిష్టంగా జరుపుకుంటాం. సో మరి ఈ వైశాఖ పౌర్ణమి అనేది ఏ విధంగా జరుపుకోవాలి అంటే అసలు ఈ వైశాఖ పౌర్ణమిని ఏ విధంగా చూడాలి అంటారు?
తప్పకుండా అమ్మా. vaishaka masam అంటేనే ఎక్కడ చూసినా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మాలలు వేసుకోవడము, అదేవిధంగా హనుమత ఆలయాలు మనకు తెలంగాణలో చూసుకున్నట్టయితే ప్రసిద్ధిగాంచినటువంటి కొండగట్టు ప్రదేశంలో విపరీతమైనటువంటి భక్తులతో పోటెత్తేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ హనుమాన్ దీక్షలలో ఎక్కడ చూసినా కూడా ఆ యొక్క స్వామివారి యొక్క పూజలు కావచ్చును, అదేవిధంగా అన్నదానాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తప్పకుండా రేపు పౌర్ణమి రోజు కూడా విశేషంగా కొందరు అన్నదానాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు ఎక్కడో దగ్గర. అక్కడ మనకు తోచినటువంటి సహాయం కావచ్చును. ఇలా ఏదైనా మంచి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది. మనకు మొత్తం మీద ప్రతి మాసంలో అమావాస్య ఎంత ఇంపార్టెంటో పౌర్ణమి కూడా ఇంపార్టెంట్. అమావాస్య వాస్తవానికి ఇంపార్టెంట్ కాదు మనకు, కానీ కేరళ కొన్ని కొన్ని చోట్లలో అమావాస్య అంటే ఎంతో కూడా వారికి ప్రీతికరము. ఆ రోజునాడు విశేషంగా హోమం కావచ్చును, జపాలు కావచ్చును, అద్భుతంగా చేసుకుంటారు. మన వద్దకు వచ్చేసరికి అమావాస్య అంటే ఒక భయభ్రాంతులకు గురి చేసి విడిచిపెట్టినటువంటి పరిస్థితి. తప్పకుండా పౌర్ణమి అనేటువంటిది అమ్మవారికి ఎంతో ప్రీతి. ఏ దేవాలయంలో అయినా కూడా ప్రతి పౌర్ణమికి అభిషేకం అనేటువంటిది జరుగుతుంది. అయితే ప్రదోషకాలంలో లేదా ఉదయం ప్రాతకాలంలో తప్పకుండా. కనుక ఒక పౌర్ణమి రోజు ఒక అమ్మవారి అభిషేకాన్ని మనం కనులారా వీక్షించిన ఆ యొక్క అమ్మవారికి మనము తీసుకొని వచ్చినటువంటి పంచామృతాలు లేదా పాలతో కానీ, లేదా మనము సమర్పించేటువంటి వస్త్రాలు కట్టినటువంటి సందర్భం కానీ, ఇక్కడ ఏదో వస్త్రాలు తీసుకొని వచ్చామా ఇచ్చామా అనేటువంటిది కాదు. ఒడిబియ్యం కూడా పోస్తూ ఉంటారు. పౌర్ణమి కూడా ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. ఒడిబియ్యంలో కూడా ఈ యొక్క అమ్మవారికి వస్త్రాలు సమర్పిస్తారు. గాజులు, కాటుక, బొట్టు, అదేవిధంగా అద్దము, బియ్యము కేజింబావు అలా విధంగా పూలమాలలు ఇవన్నీ కూడా సమర్పిస్తుంటారు. అంతా బాగానే ఉంది. కానీ అభిషేకం అయితే జరిపించాలి కదా. అభిషేకం జరిపించి మీరు సమర్పించినటువంటి ఆ వస్త్రాలు అమ్మవారికి కట్టాలి. ఆ వస్త్రాలు కూడా ఏవో పాలిస్టర్ వస్త్రాలు ఏదో 100, 200, 300 ఉండేటువంటి యొక్క చీరలు కూడా తీసుకొని పోతారు. వాటి మామూలు అవి కట్టడానికి కూడా బాగుండదు, మనమే కట్టుకోము.
అవును.
కనుక ఈ పౌర్ణమికి, వైశాఖ మాసంలో ఈ యొక్క పౌర్ణమికి మొన్న మే 2వ తారీఖు గురువు మారిండు కనుక కర్కాటక రాశివారు, అదేవిధంగా మేష రాశివారు, మిథున రాశివారు, ఇంకా చూసుకున్నట్టయితే వృషభ రాశి వారు కూడా ఆల్సో, ఇంకా వృశ్చికము, మకరం,
అవును. ఓకే, 5 రాసులు.
కన్య, మీరు vaishaka pournami నుండి ఈ రాశుల వారికి అద్భుతం జరిగేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే ఓకే, ఈ pournami తర్వాత.
ఎందుకంటే గురువు మార్పు జరిగిన తర్వాత pournami నుండి ఒక 2-3 రోజుల తర్వాత నుండి మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
ఎవరికైనా మేము పూజ చేసినా లేదా ఒక జపం చేసినా లేదా పలానా వద్దకు వెళ్ళాలి అనుకుంటే pournami తర్వాత వెళ్ళండి అంటాం. విన్నారా?
ఓకే.
కనుక మనం చెప్పినటువంటి యొక్క రాశుల వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మీ యొక్క సరౌండింగ్లో ఉండేటువంటి మహాలక్ష్మి సాత్విక రూపాలు, దుర్గా అమ్మవారు వేరు, ఇట్లా కొందరు అమ్మవారి అవతారాలు వేరుంటవి. ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారు కానీ, సరస్వతి కానీ, పార్వతీ అమ్మవారు కానీ, ఈ అమ్మవార్లు ఉన్నట్టయితే అమ్మవార్లకు అభిషేకం తప్పకుండా జరుగుతుంది. ఆ జరిగేటువంటి సందర్భంలో చక్కగా పాలతో మీరే తీసుకుని పాలు అక్కడ బ్రాహ్మణులకు సమర్పించండి. తోచిన దక్షిణ వారికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. విన్నారా? ఎందుకంటే వారికి అదే జీవనం, వేరేది లేదు. కనుక తప్పకుండా వారిని మనం కాపాడుకోవాలి. ఒక రూపాయి దగ్గర 2 రూపాయలు ఇచ్చైనా పరే చక్కగా కూడా ఆ యొక్క పనిని చేసుకొని వారి సంతోషమే మనకు శ్రీరామ రక్ష ఖచ్చితంగా కూడా అనుకొని వారు ఏదో అడుగుతారు, అడిగిన దానికి ఇంకొక 100 ఎక్కువనే ఇచ్చి వారిని సర్ప్రైజ్ చేయాలి.
శ్రీరామ రక్ష.
విన్నారా? బ్రాహ్మణుడు అంటేనే గురువు కనుక వారిని ఎప్పటికప్పుడు మనం ఎంత సర్ప్రైజ్ చేస్తామో మన జీవితంలో కూడా అంతే సర్ప్రైజ్ అయ్యేటువంటి అవకాశాలు మనకు వస్తాయి. ఇది మాత్రం 100% నేను చెప్తాను, నా అనుభవంతో నేను చెప్తాను.
Okay ఓకే ఓకే.
విన్నారా? కనుక ఈ పౌర్ణమికి అమ్మవారికి అభిషేకం చేసుకొని కుదిరితే వస్త్రాలు మీ శక్తి కొలది సమర్పించుకొని, ముందుగా వస్త్రాలు సమర్పించి ఆ యొక్క అభిషేకానికి ఎంతో కొంత డొనేట్ చేసేసేయండి బ్రాహ్మణులకే. ఏదో దేవాలయం కౌంటర్లో కడతా అనేది కాదు, కేవలం బ్రాహ్మణులతో మాట్లాడండి, వారికి కట్టేసేయండి.
వారు అభిషేకం చేస్తారు. ఉదయం 5 గంటలకు, 4:30కు, 6ంటికో సమయం చెప్తారు. ఆ సమయానికి వెళ్ళిపోండి, కూర్చోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అభిషేకం చూస్తూ ఉండండి. ఆ వెళ్ళేటువంటి సందర్భంలో చక్కగా ఓ 3 లీటర్ల పాలు తీసుకొని వెళ్ళండి. పంచామృతాలు మొత్తం పోయాలని రూల్ ఏం లేదు. 3 లీటర్ల పాలు తీసుకువెళ్ళండి. చక్కగా 3 లీటర్ల పాలతో అమ్మవారిని అభిషేకింపజేసిన తర్వాత చక్కగా వారు వస్త్రాలు కడతారు. మీరు తెచ్చిన వస్త్రాలు కట్టిన తర్వాత పొడిబియ్యం పోయండి అమ్మవారికి మనసు పూర్తిగా నాకు ఈ పని కావాలి. కొందరు పని అయిన తర్వాత ఒడిబియ్యం పోస్తాను మొక్కుకుంటారు. అట్లా ఉండదు. ఈ పని కావాలని చెప్పి మీరు మనసు పూర్తిగా నమ్మకంగా అమ్మవారికి ఒడిబియ్యం పోయండి. చక్కగా పూలమాలలు సమర్పించండి. అష్టోత్తరం చెప్పుకోండి. ఆ యొక్క బ్రాహ్మణులు చెప్తారు. చక్కగా కూడా అమ్మవారి యొక్క హారతి తీసుకొని ఇంటికి వెళ్ళిపోండి, ప్రసాదం తీసుకొని. కుదిరితే ఆ రోజు దద్దోజనము అందులో మిరియాలు వేసి చక్కగా కూడా ప్రసాదాన్ని మీరే చేసుకొని వెళ్ళండి ఇంటికి. వెళ్ళిన తర్వాత ఇంట్లో చేసుకొని దేవాలయానికి వెళ్ళండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క ప్రసాదము అమ్మవారికి నివేదన చేసి, మీరు తీసుకువెళ్ళినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ మీరే దుప్పలలో పెట్టి డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అందులో మినిమం ఒక 10-15 మంది అయినా కూడా అమ్మయ్య అనుకుంటారు. చక్కగా పెరగన్నం తిన్న తర్వాత ఎవరికి ఎట్లా ఉపయోగపడుతుంది, తప్పకుండా వారు దీవిస్తారు.
అవును.
ఆ దీవెనలు మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మరలో ఇంకా విషయం ఏంటంటే, మీ ఇంట్లో దేవతార్చన మూర్తులు ఏవైతే ఉన్నాయో ఇంట్లో పూజా మందిరంలో చక్కగా కూడా క్లీన్ చేసుకొని మీకు కుడివైపులా ఒక పాత్రలో పసుపును తీసుకోండి, మరొక పాత్రలో కుంకుమను పెట్టుకోండి. పసుపు కుంకుమ చక్కగా కూడా పెట్టుకొని హాయిగా ఎరుపు రంగు పుష్పాలు కుంకుమ దగ్గర, కుదిరితే చామంతి పుష్పాలు పసుపు దగ్గర పెట్టేసుకొని అమ్మవారి ఫోటో మధ్యలో ఉంటుంది. చక్కగా కూడా అమ్మవారి యొక్క 108 నామాలు చెప్పుకోండి. కుదిరితే లలితా సహస్రనామాలు కానీ, లేదా ఎట్లా వీలైతే అట్లా చదువుకోండి. లేదా ఓం దం ధనధాయై నమః, ఓం దం ధనధాయై నమః, ఓం దం ధనధాయై నమః, ఓం ధం ధనదాయై నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి.
ఓకే.
చదివిన తర్వాత కొబ్బరికాయ ఏదో నైవేద్యం పెట్టేసి చక్కగా కూడా ఈ యొక్క పసుపును కుంకుమను చక్కగా కూడా ఒక ప్యాకెట్స్ రూపకంగా కట్టేసి మీకు తోచిన వారికి ప్రసాదంగా ఇచ్చేసేయండి. అమ్మవారి పసుపు కుంకుమ అంతే.
సో ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు?
ఆర్థిక ఇబ్బందులు ఉండవు.
ఓకే.
అదొకటి. అమ్మవారు అభిషేకం చేసుకున్నట్టయితే ఎంతో కొంత పాపాల నుండి, అంటే మీరేం పాపాత్ములని చెప్పడం లేదు, కానీ చేసినటువంటి వాటికి పాప విముక్తి కలిగిస్తే అమ్మవారు మంచి రిజల్ట్ మనకిస్తుంది.
సో మనం తెలిసి తెలియక చేసే ఓకే.